హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఉండే అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో three months four months brother, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు పొట్టేడు పిల్లలు ధరలు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం చెప్తున్నారు అని చూద్దాం. ఇంకపోతే టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి, అది సపరేట్గా వీడియో తీస్తా. ఈ వీడియో మొత్తం వచ్చి మనకి మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు ఆ మధ్యలో వయసు ఉండే పిల్లలు అనేది మనకి ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఒకసారి లోపలికి వెళ్ళేసి మన కట్టలు అనేది ఈ వారం వర్షం పడడం వల్ల తక్కువ కట్టలు అనేది వచ్చున్నాయి, కానీ అమ్మాయా లేదా అనేది మాత్రం లోపలికి వెళ్ళేసి తెలుసుకుందాం. మన సబ్స్క్రైబర్స్ అనేది ఈ రోజు రాలేదు, కాకపోతే నేను వేరే పని మీద గొర్రెల దగ్గరికి వెళ్ళి ఆ గొర్రెలు అనేది వేరే వాళ్ళకి సెట్ సెట్ కాలేదు, అన్న వాళ్ళకి సెట్ కాలేదు, అందువల్ల మార్కెట్ వీడియోస్ తీయడానికి కూడా టైం కుదరలేదు. ఇప్పుడైతే మన టైం మనకు తొమ్మిది గంటలుగా వస్తుంది. మరి తొమ్మిది అయినా కూడా చాలా వరకు పిల్లలు ఆగున్నాయి. ఉండే పిల్లలు ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఓకే, స్టార్టింగ్లో మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో వయసు పిల్లలు కట్టున్నాయి. ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ముందు మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది చూద్దాం, తర్వాత రేట్ అనేది మాట్లాడదాం. ఇంకొక కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. అన్న, ఎవరైనా సరే మార్కెట్లోకి కొనేటప్పుడు వచ్చినప్పుడు కారు తీసుకొచ్చినప్పుడు కానీ, లేదంటే మీరే బండి తీసుకొచ్చినప్పుడు కానీ, జీవాల దగ్గరకు వచ్చినప్పుడు మేము కారులో వచ్చాం, లేదనుకుంటే మేము బండి తీసుకొచ్చామన్నా అన్నట్టుగా కొనే వాళ్ళ దగ్గర అంటే అమ్మే వాళ్ళ దగ్గర అలా మాట్లాడొద్దు. కొంటారులే అనేసి వాళ్ళ రేట్లు కూడా ఎక్కువ చెప్తారు. ఆ పాయింట్ నేను చెప్పకూడదు, కానీ చెప్తున్నాను. కొనేటప్పుడు మేము కారులో వచ్చామన్నా, మేము బండి తీసుకొచ్చామన్నా, పిల్లలు కొనాలన్నా అని అమ్మే వాళ్ళ దగ్గర ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ మాటలు అయితే మాట్లాడొద్దు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే, ఇంకా రేట్లు అయితే తెలుసుకుందాం లోపలికి వెళ్ళి. ఇవి వచ్చేసి మనకి మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో అనేది వయసు ఉంది. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదమూడు పద్నాలుగు కిలోలు బ్రదర్, పదమూడు పద్నాలుగు కిలోలు దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఎన్ని ఈ కట్ట పది ఉన్నాయో పన్నెండు ఉన్నాయో అడిగి రేట్ అనేది తెలుసుకుందాం. ఈరోజు టైం ఎక్కువ అయిపోయింది. టిఫిన్ చేసారా లేదా? ఏ చెప్పు, ఎన్ని పదే పన్నెండా? పదకొండు పిల్లలా? ఏం చెప్తారా జత? పద్నాలుగున్నర ఏ చెప్తున్నారు. ఓకే, ఇవి వచ్చేసి మనకి పదకొండు పొట్టేడు పిల్లలు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం అయితే ఉంది.
ఇక్కడ కూడా మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఈ బ్యాచ్ కూడా మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది పిల్లలు అనేది ఈ బ్యాచ్ అనేది ఉన్నాయి. బ్రదర్ ఎవరైనా సరే మీరు వచ్చి కొనేటప్పుడు ఒకటే చూడాల్సింది, కాళ్ళు వంకర్లు ఏదైనా ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఈ రెండు ఖచ్చితంగా మీరు నైట్ టైం తెల్లారుజామున కొనేటప్పుడు కొంచెం లైట్లు వేసుకొని మరి ఆ కాళ్ళు ఆ గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా ప్రతిదీ చెక్ చేసుకోండి. మళ్ళీ కొదం పిల్లలు ఫిమేల్ ఏదైనా కలిసి ఉంటాయి అంటే వాళ్ళు వేసుకొచ్చేటప్పుడు రైతుల దగ్గర నుంచి ఫిమేల్ కొదాలు ఏదైనా మిక్స్ అయ్యి వచ్చి ఉంటాయి. అంటే వాళ్ళు చూడరు, మనం కొనేటప్పుడు కూడా చూసుకోకుండా వేసుకున్నారంటే ఖచ్చితంగా అలాంటి పిల్లలు ఏదైనా ఒకటి రెండు అనేది మిస్ అవుతాయి. కాబట్టి కొనేటప్పుడు ఈ కాళ్ళు వంకర గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, లేదనుకుంటే ఏదైనా ఫిమేల్ కొదం పిల్లలు ఏదైనా కలిసి ఉన్నాయా, ఈ చెక్ చేసుకొని కొనుక్కోండి. ఓకే, ఈ పది పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. లైవ్ వెయిట్ మాత్రం మనకి దగ్గర దగ్గరగా పద్నాలుగు కిలోలు ఖచ్చితంగా పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమన్నా ఎన్ని కట్ట?
పదకొండు.
పది పది ఉన్నట్టున్నాయా? ఒకటి ఏడు ఉందా? ఓకే, పదకొండు. ఏం చెప్తున్నాను ఈ జత?
పదిహేనున్నర చెప్తున్నా.
పదిహేను వేల ఐదు వందలు చెప్తున్నాం. ఓకే, ఇవి వచ్చేసి బ్యాచ్ పదకొండు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పదకొండు పిల్లల కట్ట. ఇవి ఇక్కడ కట్ట అనేది కాదు బ్రదర్, ఇక్కడ జత అన్నప్పుడు రెండు పిల్లల గురించి చెప్తా రేటు, లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి చెప్తాను. లైవ్ వెయిట్ అన్నప్పుడు మనకి దగ్గర దగ్గర పద్నాలుగు పదమూడు కిలోలు ఆ మధ్యలో అనేది ఒక పిల్ల అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జత రెండు కలిపి రేట్ అనేది మనకి ప పదిహేను వేల ఐదు వందల పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. జీవాల దగ్గరకు వచ్చి బేరం చేసుకున్నాను ఖచ్చితంగా ఒక వెయ్యి పదిహేను వందలు బేరం అనేది ఖచ్చితంగా డిఫరెంట్ అనేది ఉంటుంది. ఈ వారం మనకి ఇలాంటి పిల్లలు చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. వర్షం కారణంగా కొనేవాళ్ళు వచ్చారు కానీ రేట్లు అనేది ఎక్కువగా చెప్తున్నారు. ఫోర్ మంత్స్ పిల్లలే మనకి పదిహేను వేల ఐదు వందలు అలా చెప్తున్నారంటే ఇంక చూడండి ఎంత రేట్లు ఉన్నాయో. దానివల్లే అనేది ఇక్కడ ఇవి కూడా మనకి త్రీ ఫోర్ మంత్స్ బ్రదర్, మూడు నాలుగు నెలల వయసు అనేది ఇవి ఉన్నాయి. ఇవి క్వాలిటీ అనేది ఉంది, పిల్లలైతే బాగున్నాయి. కొంచెం రంగులు ఎర్రగి అట్లాంటివి కలిసి ఉన్నాయి. కానీ ఈ కట్టెన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా ఇక్కడ ఈ కట్టలో కొద్దిగా ప్రాబ్లం కూడా ఉంది. ఆ ఎర్రపిల్ల అనేది చూస్తున్నారు కదా, ముసర అనేది ఏమా అది డల్లుగా ఉంది ఎర్రపిల్ల, కొద్దిగా దానికైతే బాగాలేదుగా, కొద్దిగా నల్లగొప్ప వేసుంటే తడిచినాయా. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
పదిహేను ఉన్నాయి.
పదిహేను. ఏం చెప్తున్నావు జత?
పద్దెనిమిది వస్తున్నా.
జత పదమూడు వేలు చెప్తున్నావు. ఓకే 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 ఇది పన్నెండా పదకొండు పదిహేను పిల్లలా? ఓకే, ఈ కట్ట అనేది మనకి పదిహేను పిల్లలు కట్ట బ్రదర్. ఈ కట్ట అనేది మనకి పదిహేను పొట్టేడు పిల్లలు అనేది ఉన్నాయి. మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో వయసు అనేది ఉన్నాయి. కొంచెం ఈ కట్ట అనేది కొంచెం ప్రాబ్లంలో ఉంది, అర్థమైపోతుంది. అందుకే రేటు కూడా మనకి జత పదమూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. కానీ ఇలాంటి పిల్లలు కూడా ఒకసారి గమనించింది, లాస్ట్లో ఆ లాస్ట్లో పిల్ల కూడా కొంచెం డల్లుగానే ఉంది. ఇలాంటి పిల్లలు ఒకసారి చూసి జాగ్రత్తగా కొనుక్కోండి. ఏమయ్యా మనయేనా? పూర్తిగా ఈరోజు మార్కెట్ లేదు,
మార్కెట్ లేదు, పూర్తిగా పంచరిపోయింది,
పంచర్ అయిపోయిందా, గాలిపోయింది.
గాలిపోయింది.
అన్ని రోజులు మనయే కాదుగా, ఒకరోజు కొనే వాళ్ళ రోజులు రావాలా. అయినా రేట్లు ఎక్కువ చెప్తున్నారన్న, రేట్లు కూడా సంబంధం లేకుండా చెప్తారు. మనయే కదా ఇయ్యా.
మనయే పద్నాలుగు పిల్లలు, పొట్టేళ్ళ పద్నాలుగు.
ఎన్ని కట్ట? పద్నాలుగు పొట్టేళ్ళే కదా. ఓకే, ఏం చెప్తున్నా?
ఈ పన్నెండున్నర ఏం చెప్తున్నా, పదివేలకు అడుగుతున్నారు. మన జత పదివేలకు అడుగుతున్నారు.
పది పదివేలకి ఎత్తేసే బండికి నేను ఎత్తుకోపోతా. ఆ ఊరికి అబద్ధాలు. పదివేలు మీరు ఇప్పుడు ఆ మాట అనేరు కదా, రేపు వచ్చేవాళ్ళు పదివేలకు అడగతుంటే వస్తాయి అనే లెక్కలో వస్తారు. అటొద్దు, అడి అడగతుంటే అడగచ్చులే, అడిగేదానికి అడగతారులే.
అడుగుతున్నారు, ఇలేదా నాన్న అడుగుతారు, ఇవ్వలేదు.
వచ్చేది లాస్ట్కి
లాస్ట్ పదకొండు వేలకి ఇచ్చేస్తా.
పదకొండు వేలకి ఇచ్చేస్తాం.
ఇస్తా, ఎవరన్నా ఉంటే మాట్లాడు.
ఓకే, ఎవరున్నారు ఈరోజు? అసలు అడిగే వాళ్ళే లేరు. ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం ఎన్ని? పద్నాలుగా?
పద్నాలుగు
పద్నాలుగు ఈ కట్ట అనేది ఉన్నాయి. ఇవి మనకి జత ప్రైజు ఎంత? పదమూడున్నర వెయ్య, పద్నాలుగు వేల?
పన్నెండున్నరే చెప్పినా, పన్నెండున్నరే చెప్తున్నా, పదకొండు వేలకి ఇచ్చేస్తా.
పన్నెండున్నర వెయ్యి చెప్తుండవు. ఓకే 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 ఈ కట్ట అనేది మనకి రీజనబుల్ రేటే చెప్తున్నాడు, కానీ అది ఒరిజినల్ రేటో కాదో అర్థం కాల. ఒరిజినల్ రేటేనా?
ఒరిజినల్ పదకొండు పన్నెండున్నర చెప్తున్నా, పదకొండు వేలకి ఇస్తాను.
పదకొండు వేలకి ఇచ్చేస్తావు.
ఒరిజినల్ పదకొండు వేలకి ఇస్తా.
సరే, ఓకే ఓకే ఓకేనా. పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఈ యొక్క నాలుగైదు పిల్లలు మాత్రం ఫోర్ మంత్స్ మధ్యలో వయసు ఉంటుంది. జత ప్రైజ్ మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. పద్నాలుగు పిల్లలు, లైవ్ వెయిట్ అనేది మనకి పన్నెండు పన్నెండు కిలోలు యావరేజ్ మీద పన్నెండు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఎట్టపోయినాయి బ్యాచ్ ఎత్తేసినట్టున్నారు. ఓ అక్కడ బండికి లోడ్ చేస్తున్నారు, కొన్నట్టున్నారు. ఆ బ్యాచ్ మనకి ఎంత కొన్నారో చూద్దాం. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అసలు ఇవి ఎలా ఉన్నాయి రేట్లు అనేది చూద్దాం. ఇవి కూడా భారీగా చెప్తున్నారు. ఉదయాన్నే రేట్లు చూశాను. ఓ పిల్ల కొడుకా, దేవదాసు కదా, పిల్ల కొడుకు అంటున్నానా? ఏ అమ్మేశారా? నీ మీద కంటే నువ్వే కదా. వస్తా మీ దగ్గరికి, ఆటో దగ్గరికి వస్తావులండి. వస్తున్నా మీ దగ్గరికి వస్తా, మాట్లాడతావులండి. ఏ ఎంత కమ్మినమ్మా?
పద్నాలుగు వేల ఐదు వందలు మామ, ఐదు వందలు ఇరవై పిల్లలు
పద్నాలుగు వేల. ఎన్ని పిల్లలా? ఇరవై పిల్లలు. ఇట్టాడి పిల్లలేనా?
అన్నీ ఇట్టాడు.
ఏ రోజు మార్కెట్ లేదా?
లేదు మార్కెట్ లేదు,
మార్కెట్ డౌనా? వాన పడింది కదా, అయితే అన్ని రోజులు మీ అవుతాయా?
మార్కెట్ డౌను.
కొనే వాళ్ళ రోజులు కూడా వస్తాయి. మీ రోజులు వస్తే మాత్రం ఆకాశంలో చెప్తారు రేట్లు. ఓకేనా? ఈ మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. బండికి అనేది లోడ్ చేస్తున్నారు మన వాళ్ళు. కానీ ఇది కొనింది ఎవరు అడగదాం. వాళ్ళు చెప్పింది మనకి పద్నాలుగు వేల ఐదు వందలు అన్నారు అమ్మింది. కానీ కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. మనకి ఎంత కొన్నారు అనేది చూపిద్దాం. అన్న మీరేనా కొనింది?
మేమేనా?
ఎంత పడింది అన్న జత?
పద్నాలుగు వేల మూడు వందలు.
పద్నాలుగు వేల ఐదు వందలు వాళ్ళు అన్నారు.
వెనక నాలుగు వెనక. సరేలే, ఐదు వందలు.
పద్నాలుగు వేల ఐదు వందలు. ఇవే రేట్లు ఎట్టున్నాయన్నా మార్కెట్లో?
రేట్లో ఒక రోజు డల్లే.
ఈరోజు డల్లే, కానీ కొన్ని కట్టలు రేట్లు బాగా చెప్తున్నారు.
రేటు బాగా చెప్తున్నారు.
ఏ ఏమయ్యా నువ్వు పొద్దుటి నుంచి పొద్దుటి నుంచి చూసి చూసి కొనేసావు అయితే లైన్గా వచ్చినాయా?
పంతొమ్మిది పద్దెనిమిది పిల్లలు, తొమ్మిది జతలు.
పర్లేదు, ఈరోజు మన రోజు మన రోజు ఈ రోజు. వాళ్ళు రేపు వారం వచ్చినప్పుడు మనం ఏం చేయలేము, అంతే మా టైం ఈరోజు. ఓకే, ఇక్కడ కొన్ని three four months five months పిల్లలు అనేది తక్కువ వచ్చాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది తక్కువ వచ్చాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఏమయ్యా ఇప్పుడు మనం డ్యూటీలోకి తిను వస్తున్నా. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయో చూద్దాం, ఈ లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమయ్యా ఏం అమ్మలే ఈరోజా?
నేను మళ్ళీ చెప్తేను నువ్వు పద్నాలుగు వేలు తను పదిగిన కానీలే, నువ్వు నువ్వే మనోడివే కలుసుకుంటావు.
ఒక మాట ఒక సరే అమ్మితే అమ్మినోళ్ళబ్బా, మనకి అంత నిజమే కాదనలా, అబ్బే అంత దూరం మనకి. ఎన్ని కట్ట?
పద్నాలుగు వేలు ఎనిమిది వేలు
పద్నాలుగు వేలు ఎనిమిది పిల్లలు ఫిక్స్డ్ రేటా
ఫిక్స్డ్. అదే ఆయన పెద్ద రైతే కొన్నాడు.
నీదన్నా? నువ్వు కొన్నవా? కొన్నాడు, కొన్నాటే అమ్మేటే, నువ్వు కొన్నావు.
నా కాడ కొన్నాడయా పద్నాలుగు వేలు.
ఓకే, ఎనిమిది పిల్లలా? పిల్ల ఏడు వేలతో కొనిండు.
అంతే.
కానీ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. జత అనేది మనకి పద్నాలుగు వేలు కొన్నాడండి ఈ బ్యాచ్. లైవ్ వెయిట్ అనేది పదమూడు కిలోలు యావరేజ్ మీద పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి.
మేపుకునే దానికి వెళ్ళే.
మేపుకోవడానికి వెళ్ళే ఏ ఈరోజు పెద్ద పిల్లలు కట్టలే లేవు ఈరోజు. చూద్దాం, అక్కడ వస్తా ఒక పది నిమిషాలు వీడియో తీసుకొని వస్తా. ఇంకేమన్నా ఇవన్నీ తీసేసా, అది కూడా అయిపోయినాయి ఆ కట్ట. రంగులు వేస్తున్నాడు ఆయన. ఓ అయిపోయినాయా రంగులు వేసుకున్నావా? ఎత్తుకుని వెళ్ళడానికి అడిగేసాం ఆ బ్యాచ్ మనం. ఇక్కడ ఎక్కువ త్రీ మంత్స్ పిల్లల కట్టలే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు లేవు, త్రీ మంత్స్ పిల్లల కట్టలే అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఇవి కూడా చూద్దాం ఒకసారి. ఈరోజు మార్కెట్లో కొంచెం మార్కెట్ డౌన్ అంటున్నారు, కానీ తలగుడ్డ చుట్టావు పిల్లలు అమ్మకపోతుంది. ఏ మార్కెట్ లేదు కదా ఈరోజా. ఏ అంటే కొనేవాళ్ళు రాలే పెద్దగా. రేట్లు కూడా అట్టే చెప్తున్నారు నిన్న మీరు కూడా అంతంత రేట్లు చెప్తే కొనేవాళ్ళు కూడా. నిన్న వారం అలీ కాకుండా చెప్పా, ఏమయ్యా ఒక వారం పైన చెప్తుంట్రి, ఆ రేట్లు చూసి వెంకి ఆ రేట్లు ఉంటే మేము ఏడొచ్చామని ఆగిపోతుండే. వ్యాపారం డల్ మీరే చేస్తున్నారు, డల్ చేస్తున్నారు. ఓకే, ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, జత ఫ్రై ఏం చేస్తున్నారు చూడండి. ఇవి మనకి మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో వయసు పదారు, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో వయసు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయన్న ఈ కట్ట?
పదమూడు నాయన, పదమూడు పొటేళ్ళు, ఏడు కొదలు, ఆరు కొదలు అయ్యి
పదమూడు ఉన్నాయా? ఏం చెప్తున్నావు జత? అవి కొదాలా? అవే ఓకే, ఈ పొట్టేళ్ళే కదా పద్నాలుగు ఇయ్యా?
ఈ పొట్టేళ్ళు పదమూడు.
పదమూడు పొట్టేళ్ళు. ఏం చెప్తున్నాయా?
ఇయ్యా పదిహేను వేలు చెప్తున్నా.
పదిహేను వేలు చెప్తున్నావు. పిల్ల ఏడున్నర వెయ్యి చెప్తున్నావు. ఓకే, నా పిల్లలు బాగానే ఉండాలి, బాగాలేమని చెప్పలేదు కానీ ఓకే. నీ బ్యాచ్ అనేది మనకి పదమూడు పొట్టేలు పిల్లలు అనేవి ఉన్నాయి. మూడు నెలలు నాలుగు నెలల మధ్య వయసు అనేది ఉంది. ఇవి మనకి జత ప్రైజ్ అనేది మాత్రం పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇవి మనకి చూడండి, మూడు నెలలు, ఈ పక్క మూడు నెలలు, అక్కడ వచ్చేసి నాలుగు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. లైవ్ వెయిట్ యావరేజ్ మీద మనకి పదమూడు కిలోలు అనేది ఖచ్చితంగా పదమూడు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఓకే, ఇక్కడ ఈ రోజు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ కట్టలు అనేది ఉన్నాయి. ఫోర్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువ వచ్చాయి మార్కెట్లోకి. ఇవి కూడా రేట్లు పదిహేను వేలు పదహారు వేలు అట్లా ఉదయాన్నే చెప్తున్నారు. కొద్దిగా ఇప్పుడు ఈ టైం అయ్యేసరికి కొంచెం రేట్లు అనేది తగ్గారు, లేకపోతే ఎక్కువ రేట్లు అనేది చెప్తున్నారు ఇల్లు. అక్కడైతే ఒక బ్యాచ్ మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో వయసు కట్టలు ఉన్నాయి. ఈ కట్టలు ఒకసారి రేట్లు అడగదాం, తర్వాత టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది ఆ బ్యాచ్లు అయితే చూద్దాం. ఇక్కడ అన్ని పెద్ద పొట్టేళ్ళే ఉన్నాయి ఇక్కడంతా. ఓకే, ఇక్కడైతే మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్య బ్రదర్, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో వయసు అనేది ఈ బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూసే ముందు పిల్లలు ఒకసారి నీట్గా చూపిస్తా, తర్వాత లైవ్ వెయిట్ ఎంత వస్తాయనేది చూద్దాం. ఇవి మనకి సిక్స్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ ఉన్నాయి. సరే పిల్లలు చూపిస్తాను. సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, అంటే ఐదు ఆరు నెలల పిల్లలు ఉన్నాయి, ఐదు నెలల పిల్లలు ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నా చూసే ముందు. లైవ్ వెయిట్ అనేది దగ్గర దగ్గరగా మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు అనేది మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమా ఏం పెద్ద పిల్లలు పెట్టావు ఈరోజా? ఎన్ని కట్ట?
ఇరవై నాలుగు నాలుగు ఇరవై రెండు వేలు చెప్పు.
ఇరవై రేటా? ఇరవై నాలుగు వేలే చెప్పు.
ఇరవై రెండు వేలు చెప్పారు, నేను చెప్పలేదు.
ఇరవై నాలుగు పిల్లలకి ఇరవై నాలుగు వేలు చెప్పాలి అప్పుడు.
నువ్వు ఎందుకు అంత దూరం?
ఏం లేదు మార్కెట్ ఈరోజా. ఓకే, ఈ కట్ట అనేది మనకి ఇరవై నాలుగు పొట్టేలు బ్రదర్, ఐదు నెలలు ఆరు నెలలు అనేది ఇరవై నాలుగు పొట్టేలు ఉన్నాయి. జత ప్రైజ్ మనకి ఇరవై రెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఈ కట్ట ఏదో బేరం జరుగుతున్నట్టుంది మనకి. ఈ కట్ట కూడా మనకి five months six months brother, five months six months అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇలా రేట్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఈ బ్యాచ్ కూడా నాకు తెలిసి దగ్గర దగ్గర పదిహేను పొట్టేళ్ళ దాకా ఉంటాయి. ఈ కట్ట కూడా మనకి ఎన్ని ఉన్నాయి, రేట్ అనేది మా ఇవి కూడా దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఎవరి గోల ఏ కొట్టుకుందామా?
మడతల కూర్చున్నా పో.
కొట్టుకుందాం. ఇక్కడ వీడియో ఆన్లో ఉంది, అవన్నీ అనకూడదు, తప్పు మళ్ళీ మాట్లాడుకుందాం. ఓ ఇదేంది అయిపోయింది అయింది రా చెప్దు. రేటు రేటు ఇంకొద్దు, అయిపోయినాయి అయిపోయింది. బ్యా టైం ఎంత ఇప్పుడు? ఈ టైంలో నువ్వు అడిగితే ఎట్టా అవుద్ది? ఓ చెప్ప, ఈ కట్ట ఎన్ని ఉన్నాయా? కట్ట ఇరవై పొట్టేళ్ళియా?
ఇరవై
ఏం చెప్పు నువ్వు?
ఏ ఇరవై మూడున్నర.
అన్నీ మీరు ఇరవైలు ఇరవై పైనేనా? కింద చెప్పాలి అప్పుడు, బేరం లేనప్పుడు కూడా కింద చెప్తే కదా బేరమా. ఇప్పుడు రేట్లు ఉన్నప్పుడు ఇరవై ఐదు వేలు చెప్తారు, రేట్లు లేనప్పుడు ఇరవై ఐదు వేలు చెప్తారు, పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు చెప్తే కదా. ఎప్పుడు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు రేటు చెప్పాలి మీరు. రేట్లు లేనప్పుడు, ఉన్నప్పుడు ఎంతైనా చెప్పుకోండి. ఎంత చెప్తారో ఇరవై వేలు పైన చెప్తుంటారు రేట్లు లేనప్పుడు కూడా.
ఇరవై మూడు వేలే. పంతొమ్మిది వేలు తోలు, పంతొమ్మిది వేలు. ఇరవై వేలు కింద బేరం చెప్పండి, బేరాలు లేనప్పుడు. అన్ని రోజులు మీయేనా కాదా? అన్ని రోజులు మీయేనా? అన్ని రోజులు మీయే అనుకుంటే అట్టా మాకు ఒక రోజు వస్తుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇంక మనకి జస్ట్ ఫన్నీ బ్రదర్, ఫన్నీగా మాట్లాడతాం అప్పుడప్పుడు. ఎప్పుడు మనం ఇదే సీరియస్ గా వీడియోలో ఏమయ్యా ఈ గోళ లేదా పక్కన గోళ ఉందే, ఏం నాలుగు పట్టుకున్నావే, ఏం చెప్తున్నావా? పదహారున్నర ఏ చెప్తున్నావా? పర్లే. Okay, four months five months five months అనేది ఉంటాయి. ఐదు నాలుగు పొట్టేలు ఫైవ్ మంత్స్ అనేది ఉంటాయి. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గర ఒక పదిహేను పదిహేడు పదిహేను పదహారు పదిహేడు ఆ మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి ఎంత? పదహారున్నరా? పదహారు వేలే చెప్తున్నావు. పిల్ల ఎనిమిది వేలే చెప్తున్నావు. పదమూడు వేలకు అడుగుతున్నారు. ఆహా, పన్నెండు వేలకి ఇచ్చేస్తావు. సరే సరే. ఏమా ఈ అమ్మలా అమ్మేసా? ఎంత అమ్మినవా?
పద్నాలుగు వేలు ఐదు
పద్నాలుగు వేల ఐదు వందలు. ఎన్ని? పది పిల్లలా?
పది వేలు.
ఓకే, ఈ కట్ట కూడా మనకి సేల్ కొనుగోలు అనేది జరిగింది. ఆ ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక రెండో మూడో కనబడతాయి. మిగతా మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఒక రెండు పిల్లలు మాత్రం ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. జత అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలకి అనేది ఈ బ్యాచ్ అనేది సేల్ అయిపోయింది. ఏం బ్రదర్, ఏ ఏం కొన్నారా? అవునా?
నా మాట తొమ్మిదిన్నర
ఆహా, ఓకేనా. వేరే కట్టలు అయితే చూద్దాం. మనకి ఇంకా రెండు నెలలు మూడు నెలల పిల్లలు కూడా ధరలు ఎలా ఉన్నాయని చూపిస్తాయి. ఈరోజు టైం ఉంది మనకి. గొర్రెల రేట్ల దగ్గర కూడా వెళ్దాం మనం. ఇంకేం లేదు చూపించేదానికైతే. అయిపోయినాయా? అయిపోయినాయే? నిజం చెప్పు. ఏం బాబాయ్?
ఇరవై రెండు కొన్నా
లేదు ఈడైనా లేదన్నా
ఇచ్చాడు. ఇరవై ఐదు వేల రూపాయల పిల్లలు ఇరవై వేలు చేయాలంటే
చెప్పు, నువ్వు చెప్పు చెప్పు. ఇప్పుడు మాట్లాడు, వీడియో పెట్టినా ఇప్పుడు మాట్లాడు. వీడియో లేనప్పుడు కాదు, ఇప్పుడు మాట్లాడాలా బాబాయ్?
ఇరవై ఐదు చెప్పాడు, ఇరవై ఒకటి కడిగా, ఇరవై రెండు ఫైనల్.
ఆ బాబాయ్ ఒక్క నిమిషం. ఎంత ఎంత చెప్పాడు ఆయన?
ఇరవై ఐదు చెప్పాడా, ఇరవై ఒకటి కడిగా.
ఇరవై ఐదు. ఆ
లేదు, నా నచ్చింది కాబట్టి ఇరవై రెండు అయిపోయినాయి.
ఇరవై రెండు వేలకు అయిపోయినాయి. ఏ ఊరు బాబాయ్? ఏం పార్టీ?
గూడూరు ఎమ్మడే పార్టీలు రావుకోవాలి.
ఓకే. ఎన్ని పిల్లలకి ఎన్ని కొన్నావు?
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు పిల్లలు ఇరవై రెండు వేలతో కొన్నావు.
కడపిల్ల, ఈ కడపిల్లని తీయమంటే తీలా.
తీయాలా? ఏంది వాళ్ళు మన మాట ఏంటారు ఈరోజు? నేను తీపిచ్చానా? మాకు కొనబాహండి మీరు, కొనబాహండి మీరు, కొనబాహండి మీరు.
రెండు వారాలు తిప్పుతా.
నాకు దండం పెట్టబల్లే, దండం పెట్టబల్లే.
ఇంటికి మేము రేపు.
ఓకే, ఈ కట్ట అనేది మనకి ఇరవై నాలుగు పొట్టేళ్ళు జత ప్రైజ్ మనకి ఇరవై రెండు వేలతో మన బాబాయ్ అయితే కొన్నాడు. పర్లే, రేట్ అనేది దగ్గర దగ్గర మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు అనేది దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. కానీ ఈయన దగ్గర మాత్రం ఈయన దగ్గర మాత్రం వచ్చినప్పుడు కొనండి, రీజనబుల్ రేటుకే వస్తాయి.
కాకపోతే అప్పుడప్పుడు రేట్లు ఉన్న మాత్రం బాగా ఎక్కువ చెప్తాడు ఈయన, చూసి కొనుక్కోండి.
ఎంత ఇస్తున్నా డబ్బులు?
మంచి పిల్లలు అయితే తెస్తారు, ఇబ్బంది ఏం లేదు. ప్రతి వారం ఇలా వీళ్ళ దగ్గర క్వాలిటీ అయినా బాగుంటాయి.
క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, ప్రతి సంవత్సరం కొంట,
వీళ్ళ దగ్గర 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 అరవై డెబ్బై పిల్లలు అనేది ప్రతి వారం అనేది వీళ్ళ దగ్గర ఉంటాయి. క్వాలిటీ అనేది అవి తీసా ప్రతి సంవత్సరం.
ప్రతి ప్రతి సంవత్సరం నేనే కొన్నది వీళ్ళ కాడ కొంట.
ఓకే ఓకే బాబాయ్, ఓకేనా. మనకి ఇంకా టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది ఇంకా బ్యాచ్ కూడా చూసాం. పద్నాలుగు వేల ఐదు వందలకి ఆ బ్యాచ్ కూడా పద్నాలుగు వేల ఐదు వందలకి కొన్నారు అన్న వాళ్ళు. అది కొన్న వాళ్ళు ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం ఎంత కొన్నారు ఏంటి. అన్న మీరేనా కొనింది? మీరేనా? ఇవి వేరేటియా? ఓకే ఓకేనా. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఇంక మనం రెండు నెలలు మూడు నెలలు పిల్లలు అనేది వీడియో అనేది తీస్తాం. ఈరోజు మార్కెట్ అయితే కొద్దిగా వర్ష కారణంగా జనాలు కొనేవాళ్ళు రాకపోవడం వల్ల పిల్లలు ఇలా పొట్టేళ్ళు అనేది కట్టలు అనేది ఈ వారం తగ్గింది. రేట్లు అయితే ఈ వారం తగ్గింది, రెండు వారాల నుంచి పెరుగుతున్నాయి. కానీ ఈ వారం మార్కెట్లో మనకి నాలుగైదు నెలల పిల్లల కట్టలు అనేది తక్కువ వచ్చాయి. ఎక్కువ మూడు నెలలు నాలుగు నెలలు పిల్లల కట్టలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి మా మార్కెట్లో. కాబట్టి ఈ వారం అయితే వర్షం కారణంగా వర్షం పడడం వల్ల వర్షం కారణంగా కొంచెం రేట్లు అనేది కొద్దిగా తగ్గాయని చెప్పాలి. నెక్స్ట్ వారం ఇంకెలా ఉంటుందో ఏంటనేది నెక్స్ట్ వారం అనేది నీట్గా చూపిస్తా. ఇప్పటికే టైం బాగా లెంత్ వచ్చింది. నెక్స్ట్ వారం ఖచ్చితంగా మనకి నాలుగు నెలలు ఐదు నెలలు మూడు నాలుగు నెలలు పొట్టేళ్ళు అనేది ధరలు ఏం చెప్తున్నారో కొనుగోలు ఏం జరిగాయి అనేది రేపు వారం ఇంకా నీట్గా క్లారిటీగా చూపిస్తాను. ఈరోజు ఇంక మనకి త్రీ మంత్స్ పిల్లల కట్టాలు అనేది చాలా వరకు అయితే ఆగిపోయినాయి. మూడు నెలలు నాలుగు నెలలు సారీ రెండు నెలలు మూడు నెలల మధ్యలో పిల్లలు అనేది చాలా వరకు కట్టాలు అనేది ఆగిపోయినాయి. ఆ వీడియో కూడా ఒకసారి అయితే చేద్దాం. తర్వాత గొర్రెల వీడియో తీస్తా. మేకలు అనేది ఈ వారం తక్కువగా వచ్చున్నాయి. ఒకవేళ అది ఏదైనా ఉంటే మేకల వీడియో కూడా ఒకసారి ట్రై చేస్తాను. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.